అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే టేస్టీగా vegitable gee rice చేసి చూపిస్తాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అలాగే ఇరవై నిమిషాల్లో కూడా అయిపోతుంది. ముందుగా అయితే మనం ఇలా మనం ఇలా వెజిటేబుల్స్ అయితే కట్ చేసి పెట్టుకోవాలండి. మనం ఏ వెజిటేబుల్స్ వేసుకోవాలనుకుంటే అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఒక హాఫ్ అన్ అవర్ ముందు రైస్ నానబెట్టుకోవాలి. ఇవైతే ఇంట్లో వాడే రైస్. మీరు కావాలంటే బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చండి. ముందుగా అయితే కుక్కర్ పెట్టుకోవాలి, నెయ్యి అయితే వేసుకోవాలండి. మన రైస్కి సరిపడాగా ఎంత నెయ్యి కావాలో అంత వేసుకొని హోల్ గరం మసాలా అనేది వేసుకోవాలి. వేసి ఇవి కొంచెం బాగా ఫ్రై అవ్వాలి నెయ్యిలో. ఇవి వేగిన వెంటనే మనం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి, మంట తగ్గించుకొని. ఇందులోనే మనం సన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ వేసుకొని అవి కూడా కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడైతే బీట్రూట్ కట్ చేసుకున్నాం కదా, బీట్రూట్ ముందుగా వేయడం వల్ల కొంచెం బాగా వేగుతుందండి. అన్నిటితో వేస్తే ఇది కుక్ అవ్వడం లేట్ అవుతుంది కాబట్టి ముందుగానే వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి చూడండి బాగా వేగిన తర్వాత క్యారెట్ వేసుకోవాలి. క్యారెట్ వేసి ఒకసారి కలపగానే అలాగే పొటాటో కూడా తీసుకున్నాం కాబట్టి ఆలు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇందులో సన్నగా కట్ చేసుకున్న టమాటా వేసుకొని కలుపుకోవాలి. మీరు కావాలంటే బీన్స్, గ్రీన్ పీస్ కూడా వేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. వేగిన తర్వాత మనం ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ టమాటా వేసేటప్పుడే వేయాలండి. టమాటా ముందు వేస్తే అడుగు అంటుకునే ఛాన్స్ ఉంటుంది అల్లం వెల్లుల్లి పేస్ట్. అదే టమాటా వేసిన తర్వాత వేస్తే అడుగంటుకోకుండా అవి నీట్గా వేగుతాయి. ఇవన్నీ వేసాక రుచికి సరిపడాగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసి బాగా కలుపుకొని ఈ విధంగా దగ్గర పడిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు, అలాగే పుదీనా ఆకు కూడా వేసుకోవాలి. ఇవి వేయడం వల్ల మంచి ఫ్లేవర్ అనేది రైస్కి యాడ్ అవుతుంది. ఇందులో అయితే ధనియాల పొడి, గరం మసాలా, అలాగే బిర్యానీ మసాలా, మీకు ఇష్టం ఉంటే కొద్దిగా కారం కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవి నెయ్యిలో బాగా వేగాలండి. మంట అయితే సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి ఈ ప్రాసెస్ అంతా. ఇది కొంచెం వేగిన తర్వాత మనం నానబెట్టుకున్న రైస్ కూడా వేసుకొని స్లోగా కలుపుకోవాలండి, లేకపోతే రైస్ విరిగిపోతుంది. నేనైతే రెండు గ్లాసులు రైస్ తీసుకున్నాను, దానికి నాలుగు గ్లాసులు వాటర్ అయితే పోసుకోవాలండి. ఈ మెజర్మెంట్స్తో చేసుకుంటే రైస్ అనేది కరెక్ట్గా కుక్ అవుతుంది. ఒకవేళ మీరు బాస్మతి రైస్ తీసుకుంటే గ్లాస్ రైస్కి గ్లాసున్నర వాటర్ అయితే సరిపోతుందండి. ఇదే మెజర్మెంట్. ఒకసారి కలుపుకొని టేస్ట్ అనేది చెక్ చేసుకోవాలి. సాల్ట్ కానీ మసాలా కానీ సరిపోకపోతే వేసుకోవాలి. వేసి కుక్కర్ అనేది మూత పెట్టుకొని త్రీ విజిల్స్ అయితే రావాలండి. ఈ విధంగా వచ్చిన తర్వాత ఒక టెన్ మినిట్స్ రెస్ట్ అయితే ఇవ్వాలి. అలా ఇవ్వడం వల్ల రైస్ అనేది బాగా ఉంటుంది. అంతేనండి, vegitable gee rice రెడీ అయిపోయింది. చూడడానికి కూడా చాలా బాగుంది, టేస్ట్ కూడా అంతే అదిరిపోయిందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.